నమస్తే. Nara Lokesh గారు పిఎం నరేంద్ర మోదీ గారిని భేటీ అయిన తర్వాత సో చాలా పరిణామాలు ఏపీలో చేంజ్ అయ్యాయని చెప్పాలి. ఎందుకంటే సిట్ అధికారులు చాలా జోరు పెంచారని చెప్పాలి లిక్కర్ స్కామ్ విషయంలో. సో ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, welcome చెప్దాం. హలో అండి.
హాయ్ జకీర్.
ఎస్ సార్, నిజంగా ప్రధాని గారిని కలిసి వచ్చిన Nara Lokesh గారు అక్కడ భేటీ ఏమైందో మనం చెప్పలేం కానీ సో తర్వాత పరిణామాలు చాలానే చేంజ్ అయ్యాయని చెప్పాలి. సో ఏం జరుగుండిద్ది అంటారు సార్?
వాస్తవానికైతే ప్రధానమంత్రి మోదీ గారిని మంత్రి లోకేష్ గారు కలుసుకోవడం కేవలం సిట్టు లేదా బిగ్ బాస్ అరెస్ట్ కోసం కాదు. నిజంగా కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, అవినీతి, వాళ్ళు చేసే స్కాములు, వాళ్ళు ఇబ్బంది పెట్టే పద్ధతులు అవన్నీ నిజంగా కానీ కూటమి ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేస్తే రాజమండ్రి ఎమ్మెల్యే ఆయన ఎవరు ఆదిరెడ్డి గారు అన్నట్టుగా జైలు పక్కన ఇంకో జైలు కట్టాలేమో, అంటే ప్లేస్ సరిపోదు అందరూ పెట్టడానికి ఆయన ఉద్దేశం, అంత వ్యంగ్యంగా అన్నాడు, అలా అన్నాడు ఆయన.
ఓకే, అలా అన్నారా?
అంటే నిజంగా అది మీరు చూడండి, రోజుకొకటి వస్తుంది. అది కూడా నేను ఎప్పుడు వాళ్ళందరి మీద, గత ప్రభుత్వ నాయకుల మీద కూడా నేను జాలి చూపిస్తాను. ఎందుకంటే ఎక్కడ అభివృద్ధి లేదు కాబట్టి వాళ్ళు కూడా నాలుగు రాళ్ళు వెనకేసుకోవడానికో లేదంటే వాళ్ళు ఒక కంపెనీలో షేర్లు పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. ఎక్కడ అభివృద్ధి శూన్యం కదా.
ఎస్.
ఎక్కడ లేని గుడి, గుడిలో లింగం కూడా తీసుకొచ్చేసి పథకాల కింద పెట్టేసి అయిపోయింది. అన్నీ ఇసుక, లిక్కర్ ఇవన్నీ కూడా మళ్ళీ వేసేసుకున్నారు. వచ్చిన కేంద్రం నుంచి తెచ్చిన డబ్బులన్నీ పేరు పథకాల్లాగా పెట్టి ఇచ్చేశారు. అంటే ఒరే బాబు, నాతో పాటు నువ్వు కూడా తిన్నావురా, రేపొద్దు నేను అరెస్ట్ అయితే నిన్ను అరెస్ట్ చేస్తారా అనే స్థాయికి తీసుకెళ్ళిపోయారు. సో ఇప్పుడు ప్రభుత్వం నిజంగా అది పట్టించుకుంటే ఆదిరెడ్డి గారు అన్నట్టుగా జైలు పక్కన జైలు కట్టాలి. పక్కన పెడితే ఈయన రాష్ట్ర అభివృద్ధిలో కొన్ని భాగాల కోసం అభివృద్ధికి సంబంధించి ఏదైతే అమరావతికి మరలా రిబ్బన్ కటింగ్కి 2024లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చారో దానికి సంబంధించి సిఆర్డిఏకి రిలీజ్ అవ్వాల్సిన నిధుల గురించి, రాష్ట్రానికి ఏది మొన్న చిప్స్ కండక్టర్స్ తయారు చేసేది మూడే మూడు రాష్ట్రాలకి శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం, పంజాబు, ఒరిస్సా, మనది. సో వీటన్నిటికీ కృతజ్ఞత చెప్పడానికి, స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో చొరవ తీసుకున్నందుకు దానికి కృతజ్ఞతలు చెప్పడానికి, వీటన్నిటికి మాట్లాడుతూ పెండింగ్ విషయాలు కూడా మాట్లాడడానికి వెళ్ళారు తప్ప ఈ సిట్ అధికారులు దీనికోసం చొరవ తీసుకున్నట్టు కాదు. కాకపోతే ఇది ycp వాళ్ళు ఆల్రెడీ పొగపెట్టేలాగా ఉన్నారు ఊరికే. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు 18 నెలల్లో 16 నెలల్లో ప్రధాన కారణం కాంగ్రెస్ ప్రభుత్వం.
ఓకే.
అప్పుడు సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేయించిందని చాలామంది విశ్లేషకులు వార్తల్లో కూడా చూసాం. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమీ చేయలేక ఏమీ అనలేక అటు తిరిగి ఇటు తిరిగి ఆయన ఎవరు చనిపోయారు లేని మహానుభావుడు ఎవరో కింజరాపు ఎర్రన్నాయుడు గారు లెటర్ ఇచ్చారు, అది కూడా చంద్రబాబు నాయుడు గారు లెటర్మెంట్ ఇచ్చారు, అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారన్నట్టుగా దాన్ని ఊరికే పబ్లిసిటీ చేస్తున్నారు.
ఎస్.
అది కాదు.
అయితే ఇప్పుడు మరలా లాస్ట్ నిన్న ఇప్పుడు సంగారెడ్డిలో కూడా ఏపీ సిట్ అధికారులు తెలంగాణ పోలీసుల పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఆయన ఎవరు నర్రెడ్డి సునీల్ కుమార్ గారి ఇంట్లో సోదాలు చేస్తే అక్కడ కొన్ని కీలకమైన పత్రాలు దొరికాయి. ఒక్కొక్కటి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు
ఓకే. ఎస్.
కదా.
అవును.
ఎంతమంది ఉన్నారు అందులో? వాళ్ళు వీళ్ళు విజయసాయి రెడ్డి గారు వచ్చారు. ప్రతి ఒక్కరు ఇంచుమించు దగ్గర దగ్గర దీనికి సంబంధించిన వాళ్ళని చాలామందిని, గత ప్రభుత్వంలో పనిచేసే అధికారుల్ని, ఐఏఎస్ అధికారుల్ని, ఐపీఎస్ అధికారుల్ని, ఇన్వాల్వ్ అయిన వాళ్ళని, వాళ్ళ యొక్క పిఏల్ని, పర్సనల్ అసిస్టెంట్ వాళ్ళని సుమారుగా 268 మందికి 67 మందికి ఎంక్వైరీ చేశారు సిట్ అధికారులు. నిన్న నైటు మేజర్ ఛానల్స్ అన్నింటిలో కూడా మెయిన్ హెడ్లైన్స్ ఏంటంటే, ఇంకా ఈ వ్యవహారం ఇంకా నాంచుతూనే ఉంది, బిగ్ బాస్ వరకు ఎప్పుడు వెళ్తుంది సిట్ అధికారుల వ్యవహారం అనేది క్వశ్చన్.
Yes sir.
Big boss అంటే మీకు ఏ పాటికి అర్థమై ఉంటుందా?
అవును.
ఈ నర్రెడ్డి సునీల్ కుమార్ ఎవరు, రాజకాశి రెడ్డి ఎవరు, మిథున్ రెడ్డి గారు ఎవరు, ఎంతమంది పేర్లు వస్తున్నాయి కానీ కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరు? ఎవరా బిగ్ బాస్? ఆయన వ్యవహారం ఎందుకు రావట్లేదు?
ఎస్.
ఆయన అరెస్ట్ ఎప్పుడు? నిజంగా అనుకుంటే ఇన్ని రోజుల ఏది ఏమీ చేయకుండానే చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రి 2 గంటలప్పుడు ఆయన కారువాన్ డోరు కొట్టి మరీ వీళ్ళు అరెస్ట్ చేశారే. ఆ తర్వాత ఆయన మీద అగెనిస్ట్గా పుట్టించిన సాక్షి పత్రాలన్నీ కూడా చింపేసి పడేశారే.
ఎస్.
మరి ఇక్కడ ఇన్ని ఉన్నాయి కదా, సాక్షులు చాలామంది చెప్పారు, సుమారుగా 300 పేజీల ఛార్జ్షీట్ రెడీ చేశారు, అన్ని రకాల పెర్మిషన్లు ఉన్నాయి.
ఎస్.
దీనికి లోకేష్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వరకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? దీని పైగా ఇంకేం పనులు లేనట్టుగా, ఇంకే కార్యక్రమం లేనట్టు దీని గురించి మాట్లాడతాడు ఆయన. అంటే వీళ్ళకి, అంటే ఈ వర్గానికి రెడ్ బుక్ అన్నా లోకేష్ గారన్నా ఒక వైబ్రేషన్, ఒక రకమైన భయం.
ఎస్.
అందువల్ల అది లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినా, లోకేష్ గారు హైదరాబాద్ వచ్చినా, లోకేష్ గారు వీళ్ళని ఏదో చేయాలని భయపెట్టడానికి వచ్చారు అన్నట్టు వీళ్ళు భయపడుతూ రాసుకున్న కథనాలు ఇవన్నీ కూడా.
ఎస్.
అంతే కదా. ఇప్పుడు ఆయన్ని ఎంత అవమానించారు? నాకు తెలిసి గత ప్రభుత్వ హయాంలో 19 నుంచి 23 వరకు, 23 ఎండింగ్ వరకు, 24లో మళ్ళీ ఎక్కువ అవాకులు చవాకులు ఎక్కువగా పేలలేదులే, మామూలుగా పేలేరు. కానీ ఆ 23 వరకు కూడా అత్యంత వ్యక్తిత్వ హననానికి గురైనది ఇద్దరే ఇద్దరు నాకు తెలిసి. ఒకటి పవన్ కళ్యాణ్ గారు, ఇంకోటి లోకేష్ గారు. లోకేష్ గారిని ఎన్ని అన్నారు? కన్న తల్లిని అవమానించారు కదా.
ఎస్. అవును.
ఎవరికైనా పక్క వెళ్తున్నప్పుడు ఎవరైనా అమ్మాయిలు కామెంట్ చేస్తేనే రక్తం మరుగుతుంది, కన్న తల్లిని ఎంత మాట అన్నారు.
సో పవన్ కళ్యాణ్ గారు.
ఎస్.
సో వీళ్ళిద్దరూ కూడా ఎంతగా విమర్శించారో వీళ్ళిద్దరూ అంత బాగా బౌన్స్ బ్యాక్ అయ్యారు. గోడ కుట్టిన బంతిలాగా ఇప్పుడు ఏకు మేకే కూర్చుని వీళ్ళందరికీ అదే భయం. ఎంత మెజార్టీతో గెలుచుకున్నారు వాళ్ళిద్దరు కూడా. ఎన్ని పందాలు జరిగాయి పిఠాపురం మీద, మంగళగిరి మీద, ఇద్దరు నియోజకవర్గాల మీద ఎంత మెజార్టీతో గెలుస్తారని, వాళ్ళు కూడా ఎంత మెజార్టీ ఓడిపోతారని కూడా కాశారు.
ఎస్.
ఏమైంది? సో ఇవన్నీ కూడా లోకేష్ గారన్నా, లోకేష్ గారు రెడ్ బుక్ అంశం ప్రస్తావన తీసుకొస్తూ పదే పదే వాళ్ళు భయపడుతున్న దాన్ని ఈ విధంగా లోకేష్ గారు ప్రధానమంత్రిని కలవడానికి వెళ్ళారు, బిగ్ బాస్ అరెస్ట్ కోసం వెళ్ళారు. బిగ్ బాస్ అరెస్ట్ కోసం ఎందుకు వెళ్తాడు ఆయన?
ఎస్.
వాళ్ళకి ఇంకేం పని లేదా? ఒకవైపు ఎన్ని ప్రాజెక్టులు వస్తున్నాయి, ఏమిటి రాష్ట్ర నదుల అనుసంధానం ఏంటి, హంద్రీనీవా ఏమిటి, ఆ శ్రీశైలం ప్రాజెక్ట్ ఏమిటి, ఇక గోదావరి కృష్ణా జలాల మిక్సింగ్ ఏమిటి, వీటన్నిటి మీద మరోవైపు అమరావతిని ఎలాగ గాడిని పెట్టాలి, ఎస్టాబ్లిష్ ఎలా చెయ్యాలి, రేపు పొద్దున ఎవడొచ్చినా కదిలించలేనంతగా ఎలా చక్కదిద్దాలి అనే దాని మీద తాపత్రయపడుతుంటే వీళ్ళు లేనిపోని ఆ రెడ్ బుక్ అంశం మాత్రం వాళ్ళకి భయం పట్టుకుంది, కల్లో కూడా వస్తున్నట్టుంది.
Yes.
అందుకు లోకేష్ గారు మోదీ గారు అందుకే కలవడానికి వెళ్ళారు. బిగ్ బాస్ అరెస్ట్ అవుతారా, ఇవాళ అవుతారా, రేపు అవుతారా, మళ్ళీ డ్రాగన్ అవుతుందా, ఈ నర్రెడ్డి సునీల్ కుమార్ అప్రూవ్గా మారేరా మారలేదా అని నిజాలు చెప్పారా? వెళ్ళిన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, అదేదో సినిమాలో డైలాగ్ లాగా.
Yes.
సార్ బట్ ఎప్పుడో నేరం చేసినవాడు ఒక శాపం, ఎప్పుడో ఒకరోజు ఎక్కడో చిన్న క్లూ వదిలి వెళ్తాడు, దాని ప్రకారం తీగలాగితే డొంకంతా కదులుతుంది.
Yes.
కాకపోతే ఓపిక పట్టాలి.
Yes.
ఏంటి ఏంటి అనేది అంటే ఇంతగా వార్తలు స్ప్రెడ్ అవ్వడానికి కారణం ప్రజలు కూడా అరే ఎప్పుడు ఇంత దారుణాలు చేశారు, ఇంకా ఇంత ఫ్రీగా విచ్చలవిడిగా తిరుగుతున్నారేంటి అని. నిన్న లేదు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారుగా, రైతులు యూరియా కోసం ఉన్నారు, ఈ చంద్రబాబు అచ్చెన్నాయుడు ఏదో బావిలో దూకిపో చావాలని అన్నాడు.
ఎస్. అవును.
ఒక మాట్లాడేసిన పద్ధతేనా?
Yes.
ఇంకా మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం అంతే.
Okay. Okay sir, thank you.
Thank you.